అన్నప్పుడు మన దగ్గర బలం ఏముంది, మన దగ్గర వీక్నెస్ ఏముంది, మనం ఎట్లా గెలవాలి, దానికి ఒక స్ట్రాటజీ తయారు చేసుకోవాలి. సో ఇట్లా మన స్ట్రాటజీని మనం డిసైడ్ చేసుకొని, ఇగో మన శత్రువు ఇతను, మన దగ్గర ఉన్న బలం ఇది, మన బలాన్ని తక్కువ ఉంటే పెంచుకోవాలి, ఎదుటి వ్యక్తి బలాన్ని తగ్గించాలి, శత్రువు అన్నప్పుడు శత్రువు బలాన్ని తగ్గించాలి, తగ్గించడానికి ఏం చేయాలి అది కూడా చూడాలి. సో ఇట్లా మనల్ని మనము బలోపేతం చేసుకుంటూ ఎదుటి వ్యక్తిని అంటే శత్రువుని బలహీనపరుస్తూ మనము బలంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో మన అంటే ఇవన్నీ నాకు ఏమనిపిస్తుంది అంటే మన ప్రచారం ద్వారా మాత్రమే మన బలాన్ని పెంచుకోగలుగుతాం. ప్రచారం లేకుండా మాత్రమే ఎట్టి పరిస్థితుల్లో మన బలం పెరగదు. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ ఏం కోరుతా అంటే, మీ మీ ప్రాంతాలలో మీరు ప్రచారం చేస్తున్నారు, అది ఓకే, అది సరిపోదని నా ఉద్దేశము. రాష్ట్రం నుంచి అంటే రాష్ట్ర నాయకత్వం నుంచి కూడా పిలిచి మీరు ఐదుగురిని పిలిచినా పర్వాలేదు, 10 మందిని పిలిచినా పర్లేదు, 100 మందిని పిలిచినా పర్వాలేదు, ఎంతమందిని పిలిచినా సరే ప్రచారం చేయడానికి రాష్ట్రం నుంచి కూడా మీరు నాయకులను పిలిచి వాళ్ళతో చెప్పించండి. మీ కుటుంబ సభ్యులని ముందుకి, తర్వాత మీ ఫ్రెండ్స్ని, తర్వాత మీ బంధువులని, అట్లా అందరినీ ఒకరి ద్వారా ఒకరి ద్వారా మనము దేశం 1 ఇయర్ లోపల బహుజన ముక్తి పార్టీ ప్రతి ఇంటికి చేరేలాగా ప్రయత్నం చేద్దాం. సో దీనికి మీరు అందరూ ఒప్పుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఇంత శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ జై భీమ్, జై మూలనివాసి, జై రాజ్యాంగం, జై భారతదేశం.
ధన్యవాదాలు సార్. పి శంకర్ గారు బీపీఎఫ్ జాతీయ నాయకులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మాస్టర్జీ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. వేదిక మీద వచ్చి ఒక పాట పాడతారని ఆశిస్తాను. అదేవిధంగా డాక్టర్ కుమార్ గారు రండి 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 సార్.